హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ గురించి అందరికీ తెలిసిన విషయం కదా. తన ఎంతటి విధ్వంసక ఆటగాడితో ఎంతో మరి పేరు ప్రఖ్యాతులతో పొందినటువంటి ఈ యొక్క ఆటగాని గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా తక్కువేనండి. ఎందుకంటే ఈ ఆటగాని గురించి మరి గత మరి తనతో మూడు సంవత్సరాలు మరి ట్రావెలింగ్లో ఉన్నటువంటి మన ఫీల్డింగ్ కోచ్ శ్రీధర్ మాట్లాడుతూ, వాస్తవానికి రోహిత్ శర్మ మనసు బంగారం, తను ఎంత కూల్గా ఉన్నాడో అంతే ఆనెస్ట్గా తను వర్క్ చేసుకుంటూ పోతూ ఉంటాడు. నేను మరి డెక్కన్ ఛార్జెస్ ఉన్నప్పుడు కంచి రోహిత్ శర్మ చూసిన అప్పుడు అంతగా మాకు పరిచయాలు తక్కువ ఉన్నప్పటికీ గత మూడేళ్ల కంచి తనతో టీమిండియాలో ట్రావెల్ అవుతున్నప్పుడు చూస్తున్నా తను ఎంత విధ్వంసకర ఆటగాడు, అదేవిధంగా విధ్వంసంగా తన మనసు ఉంటుంది. తన ఒక బంగారం. ఏ ఆటగాడు చిన్న స్థాయి ఆటగాడు కొత్త ఆటగాడు వచ్చినా కూడా తప్పకుండా ఆ యొక్క వారి యొక్క ఆలోచనలు స్వీకరిస్తాడు. ఒక లీడర్కు ఉన్నటువంటి పరికల్పత, అదేవిధంగా ఒక లీడర్కు ఉన్నటువంటి లక్షణాలు ప్రతి ఒక్క దానికి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఏకైక వ్యక్తి ప్రస్తుతం తరంలో ఇండియన్ క్రికెట్లో రోహిత్ శర్మే. చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరు చెప్పినా కూడా తను స్వీకరిస్తాడు, స్వీకరించి దాన్ని పాటిద్దామని చెప్తాడు. వాస్తవానికి తను మోస్ట్ సక్సెస్ఫుల్గా ముంబై తరపున మరి ఐపీఎల్లో సక్సెస్ అయినప్పటికీ, అదేవిధంగా టీమిండియా తరపున one day world cup final తీసుకోవడంలో కానీ, అదేవిధంగా టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలవడంలో కానీ కీలక పాత్ర పోషించిందంటే మరి తను ఒక ఆటగాడిగా అదేవిధంగా కెప్టెన్గా ఎంతో సక్సెస్ అన్నట్టు చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో తనతో ఆడిన విధానం, అది తనతో ట్రావెల్ అయిన విధానం ఇప్పటి నుండి మర్చిపోలేని చెప్పి చెప్పడం జరిగింది. అయితే గత సంవత్సరంలో అద్భుతంగా ఆడినటువంటి టీమిండియా తరపున మనోడు ఉన్నాడు. అదే కాకుండా లాస్ట్ త్రీ మంత్స్కి మరి తన పదవీ కాలం ముగించడంతో కొత్త వ్యక్తులు రావడంతో తన యొక్క మరి పరిచయాలు, అదేవిధంగా తన యొక్క అనుభవాలు వెల్లడించడం జరిగింది శ్రీధర్ గారు.